అండి, welcome to our channel. So ఈరోజు మన క్లాస్లో ఏంటంటే సిక్స్త్ క్లాస్ ఫస్ట్ లెసన్ ఆహారంలోని అంశాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది డిఎస్సికి ప్రిపేర్ అయ్యే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే మ్యాథ్స్ అండ్ సైన్స్కి ప్రిపేర్ అయ్యే టెట్ వాళ్ళకి, పేపర్ టూ వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే పేపర్ వన్ టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుంది ఈ క్లాసెస్ అనేవి. అట్ the same time ఎస్జిటికి prepare అయ్యే వాళ్ళకి కూడా సిక్స్త్ క్లాస్ లెసన్స్ అనేవి ఖచ్చితంగా సిలబస్లో ఉంటాయి కాబట్టి అప్ టు టెన్త్ వరకు వాళ్ళకి కూడా ఇవి యూజ్ అవుతాయి అన్నమాట. సో నా క్లాస్లో ఏంటంటే ప్రతి ఒక్క పాయింట్ కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఏ పాయింట్ని కూడా స్కిప్ చేయటం ఏ సబ్జెక్ట్లోనూ జరగదు. అది బయాలజీ అయినా, సైకాలజీ అయినా, సైన్స్ అయినా, ఫిజిక్స్ అయినా ఆర్ తెలుగు అయినా ఏదైనా కూడా ఏంటంటే ప్రతి ఒక్క పాయింట్ని చదివి ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది జరుగుతుంది. ఏ పాయింట్ని ఏ టాపిక్ని స్కిప్ చేయటం అనేది జరగదు. సో ఈరోజు క్లాస్లో ఏంటంటే సిక్స్త్ క్లాస్ సైన్స్లో ఫస్ట్ లెసన్ ఆహారంలోని అంశాల గురించి చెప్పుకుందాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ క్రింది తరగతిలో మనం తినే వివిధ రకాల పదార్థాల యొక్క జాబితాను తయారు చేస్తాం. అంటే ఇంతకుముందు క్లాస్లో ఏంటంటే ఇక్కడ పిల్లలు, ఇది సిక్స్త్ స్టాండర్డ్ పిల్లలకి సంబంధించింది కాబట్టి వాళ్ళు ఏం చేశారు, క్రింది తరగతిలో వాళ్ళు తినే ఆహార పదార్థాల యొక్క జాబితాను తయారు చేశారనమాట. అలాగే భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో తినే ఆహార పదార్థాల గురించి వాటిని పటంలో నమోదు చేయటం కూడా వాళ్ళు ఇంతకుముందు క్లాస్లో చేయటం జరిగింది కాబట్టి దాని గురించి కొంచెం వాళ్ళకి ఒక మోటివేషన్ are ఒక గుర్తింపు మళ్ళీ రీకాల్ చేసుకునేలాగా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఒకరి భోజనంలో చపాతీ, పప్పు, వంకాయ కూర ఉండొచ్చు. అంటే ఒకరు భోజన పదార్థాలు వాళ్ళు రెగ్యులర్గా తినే వాటిలో ఒక చపాతీ, ఒక పప్పు, వంకాయ కూర ఆర్ సంథింగ్ ఏదో ఒక కూర ఉండవచ్చు. మరొకరి భోజనంలో అన్నం, సాంబార్, బెండకాయ కూర ఉండొచ్చు. ఇంకొకరి దాంట్లో ఏంటి, అన్నం, సాంబార్, బెండకాయ ఇలా ఉండొచ్చు. ఇంకొకరి భోజనంలో అప్పం, చేపల కూర, కూరగాయలు ఉండవచ్చు. అంటే ఒక్కొక్కరి భోజనపు అలవాట్ల బట్టి వారి యొక్క ఆహారం అనేది ఉంటుంది అంటున్నారు. ఒకరు చపాతీ, పప్పు, వంకాయ కూర తింటే మరొకరు అన్నం, సాంబార్, బెండకాయ కూర తినొచ్చు. ఇంకొకరు అన్నంలో అంటే భోజనంలో అప్పం, చేపల కూర, ఈ కూరగాయలు కూడా ఉండవచ్చు అని ఇక్కడ చెప్తున్నారనమాట. ఇక్కడ మనకు ఒక యాక్టివిటీ అయితే ఇచ్చారు. మనం భోజనంలో సాధారణంగా కనీసం ఒక పదార్థం ఏదో ఒక రకమైన ధాన్యంతో తయారు చేసిందై ఉంటుంది. మన భోజనంలో ఏంటి, కనీసం ఒక పదార్థం ఏం చేస్తుంది, ఏదో ఒక రకమైన ధాన్యం ధాన్యంతో తయారు చేయబడిందై ఉంటుంది. అంటే గ్రెయిన్స్ అనమాట. గ్ర ఏదో ఒక గ్రెయిన్తో తయారు చేసిందై ఉంటుంది. ఇంకా పప్పు లేదా మాంసం మరియు కూరగాయలతో చేసిన వంటకం కూడా ఉండవచ్చు. అంటే గ్రెయిన్స్తో చేసింది మాత్రమే కాకుండా పప్పు కానీ ఆర్ మాంసం, మీట్ కానీ, అలాగే కూరగాయలతో చేసిన వంటకం కూడా ఉండవచ్చు అంటున్నారు ఇక్కడ. వీటితో పాటు పెరుగు, మజ్జిగ, పచ్చళ్ళు. వీటితో పాటు ఖచ్చితంగా ఏమంటే పెరుగు, మజ్జిగ, పచ్చళ్ళు కూడా ఉంటాయి అంటున్నారు ఇక్కడ. సో పట్టిక అనేది ఇక్కడ మనకు ఒక టేబుల్ ఫామ్ ఇచ్చారు కదా, దా అదనమాట. దాంట్లో వివిధ ప్రాంతాల వారి భోజనం గురించి కొన్ని ఉదాహరణలు ఇవ్వబడ్డాయి. అంటే రకరకాలు, పంజాబ్లో ఒకలాంటి భోజనాలు తింటారు, ఆంధ్రాలో ఒకలాంటి, ఇలా వారి యొక్క భోజనాల గురించి ఎగ్జాంపుల్స్ అనేవి ఇవ్వటం జరిగిందనమాట. కొన్ని ఆహార పదార్థాలను ఎంచుకొని వాటిని పట్టిక వన్ పాయింట్ వన్లో నమోదు చేయండి. వాటిలో కొన్ని తీసుకొని ఇక్కడ ఒక పట్టిక ఇచ్చారు కదా, దాంట్లో నమోదు చేయమని చెప్తున్నారు. కొన్నిసార్లు మన భోజనంలో కొన్నిసార్లు మన భోజనంలో అన్ని రకాలు ఉండకపోవచ్చు. అంటే కొన్నిసార్లు మనం తినే ఫుడ్లో ఏంటి అన్ని ఐటమ్స్ ఉండకపోవచ్చు. ఒకవేళ మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దారిలో ఏవైతే ఆహార పదార్థాలు దొరుకుతాయో వాటిని మాత్రమే తినగలుగుతాం. సో మనం జర్నీ చేస్తున్నాం, జర్నీ చేసినప్పుడు ఏం చేస్తాం, మనం వెళ్ళే దారిలో ఏవైతే మనకున్నాయో ఏ దొరికితే అవి మాత్రమే తింటాం. మనలో కొందరికి రకరకాల పదార్థాలు అన్ని వేళ తినటం సాధ్యం కాబో కాకపోవచ్చు. మనలో కొంతమందికి ఏంటంటే రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి అన్ని టైంలో తినటం అనేది సాధ్యం కాదు. కొంతమందికి మాత్రమే అది సాధ్యమవుతుంది. అయితే భోజనం అనేది సాధారణంగా అంటే భోజనం సాధారణంగా అటువంటి భిన్నత్వం ఎందుకు కలిగి ఉంటుందో అనే దాన్ని కొన్ని కారణాలు ఉండాలి. అంటే ఇలా భిన్నత్వం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన తింటున్నారు, కొంతమందికి దొరికినవి తింటున్నారు, కొంతమంది అన్ని కాలంలో అన్నీ తింటున్నారు. ఎందుకు ఇలాగా భోజనం అనేది సాధారణంగా ఇలాంటి భిన్నత్వాన్ని ఎందుకు కలిగి ఉంది అనే దానికి కొన్ని రీజన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయని ఇక్కడ చెప్తున్నారు. కొన్ని ప్రత్యేక ప్రయోజనాల కోసం మన శరీరాన్ని వివిధ రకాల ఆహారం అవసరమని మీరు అనుకుంటున్నారా? సో మన శరీరానికి ఏంటంటే ఒకే రకమైన ఆహార పదార్థాలు అనేవి ఎప్పుడూ ఎల్లవెల్ల అవసరం కాదనమాట. మన శరీరం అనేక రకాల ఫంక్షన్స్ని నిర్వహిస్తుందన్నమాట. అంటే కొన్ని ప్రత్యేక ప్రయోజనాల కొరకు మన శరీరం అనేది తయారు చేయబడి ఉంది. ఆ ప్రయోజనాల కోసం ఏం చేసాం, మన శరీరం వివిధ రకాల ఆహారం అనేది అవసరమవుతుంది. అంటే అన్నీ ఒకే రకమైన ఆహారం కాదు, రకరకాల ఆహార పదార్థాలు అనేవి అవసరమవుతున్నాయని మీరు అనుకుంటున్నారా అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. సో భిన్న ఆహార పదార్థాలు ఏం కలిగి ఉంటాయి? సో ఇక్కడ ఏంటిది, డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అనేవి ఏం కలిగి ఉంటాయి అనేది క్వశ్చన్ అనమాట. ప్రతి వంటకం సాధారణంగా మొక్క లేదా జంతువు నుంచి పొందినదే, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతో తయారవుతుందని మనకు తెలుసు. ప్రతి వంటకం సాధారణంగా ఏంటి, మొక్క లేదా జంతువు నుంచి పొందిందే అంటే కదండి. ఏదైనా కూడా ఏంటి, సాధారణంగా మనం లీవ్స్ తీసుకుంటాం, లీఫీ వెజిటబుల్స్, అవి దేని నుంచి వస్తుంది, మొక్కల నుంచి వస్తుంది. కూరగాయలు మొక్కల నుంచి వస్తాయి. అలాగే ధాన్యాలు మొక్కల నుంచి వస్తాయి, అవునా. పప్పులు దినుసులు ఇవన్నీ కూడా మొక్కల నుంచి వస్తాయి. అలాగే మీట్ అనేది మొ జంతువుల నుంచి వస్తుంది, అంటే మాంసం అనేది జంతువుల నుంచి, ఎగ్స్ అనేవి జంతువుల నుంచి, ఇలా వీటి నుంచి వచ్చింది.
ఏదో ఒకటి అంటే వాటి నుంచి పొందినది ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతో తయారవుతుందని మనకు మనకు తెలుసు, అంతే కదా. మన వంటకాలు ఒకే పదార్థంతో అయిపోవు. ఫర్ ఎగ్జాంపుల్ చపాతీ చేయాలంటే చపాతీకి గోధుమ పిండి కావాలి, నూనె కావాలి, ఇలా కనీసం రెండు పదార్థాలు, ఉప్పు కావాలి. ఇలా రెండు మూడు పదార్థాల కలయికతోనే అక్కడ ఆ వంటకం అనేది పూర్తి అవుతుందని మనకు తెలుసు. ఈ పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. ఇవన్నీ కూడా ఏం కలిగి ఉంటే మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలను ఖచ్చితంగా కలిగి ఉంటాయని ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. వివిధ ప్రాంతాల రాష్ట్రాల యొక్క కొన్ని సాధారణ భోజనాలు, వివిధ ప్రాంతాల రాష్ట్రాల యొక్క కొన్ని సాధారణ భోజనాలు అనేవి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ప్రాంతం ఆర్ రాష్ట్రం. పంజాబ్ పంజాబ్ తీసుకుంటే ఏంటంటే వాళ్ళ యొక్క ధాన్యం యొక్క పదార్థం ఏంటిదంటే, ధాన్యం యొక్క పదార్థం అంటే వాళ్ళు అక్కడ తినేది అంటే అక్కడ మొలిచేది వాళ్ళకి అవైలబుల్గా ఉండేది అంటే ఐటమ్ ఆఫ్ గ్రెయిన్స్ ఏంటంటే మక్కి అంటే మొక్కజొన్న రోటీ. మొక్కజొన్న ఉంటుంది కాబట్టి వాళ్ళు రోటీస్ చేసుకొని మొక్కజొన్న రోటీస్ చేసుకొని తింటారనమాట. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి దొరికే పప్పు ఆర్ మాంస పదార్థాలు ఏంటంటే అంటే మాంస పదార్థాలు మాంసకృతులు అనమాట. రాజ్మా, కిడ్నీ బీన్స్ నుంచి వాళ్ళు ఈ పప్పు, ఇది రాజ్మా అనేది పప్పు జాతికి చెందినదనమాట. సో దాని నుంచి అది కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. దాని నుంచి మాంసకృతులు వాళ్ళు పొందుతారనమాట. అలాగే కూరగాయలు వచ్చేసేసి వాళ్ళు పొ పొందే కూరగాయ ఏంటంటే సారన్ సాంగ్, ఆవాల ఆకుకూర. ఆవాల ఆకుకూరని వాళ్ళు కూరగాయగా అంటే ఒక ఆకుకూరగా మనం ఎలాగైతే గోంగూర, తోటకూర, పాలకూర వండుకుంటామో ఆ పంజాబ్ వాళ్ళు ఇలా ఆవాల ఆకుకూరను వాళ్ళు ఆకుకూరగా వండుకుంటారు. అంటే ఆవాల ఆకును ఆకుకూరగా వండుకుంటారు. మనం ఎలా అయితే గోంగూర, తోటకూర వండుకుంటామో వాళ్ళు ఆవాల ఆకుని కూరగా వండుకుంటారు. ఇతరములు ఏంటంటే పెరుగు, నెయ్యి ఖచ్చితంగా పంజాబ్ వాళ్ళు తింటారు అని చెప్తున్నారు. అదే మన ఆంధ్రాకు వచ్చేసినట్టయితే ఏమవుతుంది, ధాన్యం యొక్క పదార్థం అన్నం. మనకి ఎక్కువగా ఇటు పండేది ఏంటిది, వరి. అంటే మనం ఎక్కువగా తినేది అన్నం అని చెప్తున్నారు. పప్పు మాంసకృతులు ఎలా వస్తాయి అంటే కందిపప్పు. కందిపప్పు అనేది ఇక్కడ పప్పు నుంచి వచ్చే మాంసకృతులు కందిపప్పు. దాన్ని ఎలా తింటారు అంటే రసం చారులాగా చేసుకొని తింటారు ఎక్కువ అని చెప్తున్నారు ఆంధ్రాలో. కూరగాయలు, కూరగాయలు అంటే దొండకాయ, కూరగాయలు దొండకాయ అనేది కూరగాయ అంటే దొండకాయ, బెండకాయ ఇలా చాలా తింటాం కదా అవన్నమాట. ఇతరములు ఏంటి, మజ్జిగ ఖచ్చితంగా తింటాము. అలాగే నెయ్యి, ఊరగాయ ఖచ్చితంగా కావాలి. ఊరగాయ కానీ ఆవకాయ కానీ ఖచ్చితంగా ఉంటాయి ఆంధ్రాలో. ఇతరములు అంటే వాళ్ళు తినే మెయిన్ ఫుడ్తో పాటు వాళ్ళు వండుకునే రసము, అలాగే వాళ్ళు అంటే మాంసకృతులు దేని నుంచి పొందుతున్నారు, కార్బోహైడ్రేట్స్ దేని నుంచి పొందుతున్నారు, విట విటమిన్స్ మినరల్స్ దేని నుంచి పొందుతున్నారని ఇక్కడ మనకి ఒక చెప్పకనే చెప్తున్నారన్నమాట ఒక పట్టిక ప్రకారం. అది ఎలా చెప్తున్నారు? ఇండైరెక్ట్గా వివిధ ప్రాంతాలు ఆ రాష్ట్రాల యొక్క కొన్ని సాధారణ భోజనాలని చెప్తున్నారనమాట. ఇక్కడ మనకి ఏం జరుగుతుంది? కార్బోహైడ్రేట్స్ వస్తున్నాయి అంటే శక్తి. ఇక్కడ ఏం చేస్తుంది? రాజ్మా, కిడ్నీ కిడ్నీ బీన్స్. ఇక్కడ ఏం జరుగుతుంది? చారు అంటే మనకి ఇక్కడ ఏం జరుగుతుంది? కందిపప్పు మాంసకృతులు మన బాడీకి అందుతున్నాయి. అలాగే కూరగాయల నుంచి మినరల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, విటమిన్స్ అవి అందుతున్నాయి. అలాగే ఇతరములు వీటి నుంచి కావాల్సిన ఫ్యాట్స్ అలా ఇవన్నీ కూడా మన బాడీకి అందుతున్నాయి. ఇవన్నీ కూడా మన ఆహార పదార్థాల్లో భాగం చేసుకుంటానికి కారణం ఎందుకు? ఇవన్నీ కూడా మన శరీరానికి ఆవశ్యకం కాబట్టి, ఇవి పర్టికులర్ వాటిల్లోనే ఉంటాయి కాబట్టి వాటిని మన ఆహారం డైలీ లైఫ్లో భాగంగా చేసుకోవటం జరిగిందని ఇక్కడ వివరిస్తున్నారు. నెక్స్ట్, సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ అంశాలను ఏమంటారు? ఈ అంశాలనే పోషకాలు అంటారు. ఈ అంశాలను ఏమంటారు అమ్మ అంటే పోషకాలు అంటారు. ఇప్పుడు మేము చెప్పాం కదండి, వాటన్నిటిని ఏంటంటే పోషకాలు అంటారు. మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వులు, విటమిన్స్, ఖనిజాలు. నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు నేను చెప్పింది ఇదే పాయింట్ అనమాట. ఈ అంశాలన్నింటినీ ఏమిటంటారు? పోషకాలు అని అంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్న అంశాలని అవి మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు ఏంటంటే కార్బోహైడ్రేట్స్ చెప్పా కదా, రైస్ నుంచి కార్బోహైడ్రేట్స్, అలాగే ప్రోటీన్స్ మాంసకృతులు రాజ్మా నుంచి, కందిపప్పు నుంచి మాంసకృతులు, అలాగే కొవ్వులు అంటే నెయ్యి, పెరుగు, మజ్జిగ వీటి నుంచి కొవ్వులు, విటమిన్స్, ఖనిజ లవణాలు, లీఫీ వెజిటబుల్స్ వీటి నుంచి వస్తాయన్నమాట. వీటికి అదనంగా ఆహారంలో మన శరీరానికి అవసరమయ్యే పీచు పదార్థం, నీరు కూడా ఉంటాయి. వీటితో పాటు ఏముంటాయి? ఆహారంలో మన శరీరానికి అవసరమయ్యే పీచు పదార్థం పీచు పదార్థం ఫైబర్స్ అండ్ వాటర్ కూడా ఉంటాయని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగిందనమాట. అన్ని ఆహార పదార్థాలు ఈ పోషకాలన్నింటినీ కలిగి ఉంటాయా? అంటే అన్ని ఆహార పదార్థాల్లో ఇవన్నీ ఉంటాయా? అంటే కొన్ని సాధారణ పద్ధతుల ద్వారా మనం వండిన ఆహారం లేదా ముడి పదార్థం ఈ పోషకాల్లో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కలిగి ఉన్నాయో లేదో మనం పరీక్షించవచ్చు. అంటే మామూలు అన్ని ఆహార పదార్థాలు వీటన్నిటిలో ఉన్నాయా లేవా అనేది మనకు ఒక డౌట్ వచ్చినప్పుడు ఏంటంటే జనరల్ మెథడ్స్, సాధారణమైన పద్ధతులు వాటిని యూజ్ చేసి ఏంటంటే మనం ఏదైతే ఫుడ్ అనేది ప్రిపేర్ చేసామో ఆర్ లేదా ప్రిపేర్ చేయడానికి తీసుకున్నామో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వండిన అన్నం అయినా అవ్వచ్చు, లేదా బియ్యం దాన్ని కూడా అనొచ్చు. వండిన ఆహారం అంటే రైస్, అంటే మనం వండిన అన్నం, అన్నం అనేది వండిన ఆహారం కిందకు వస్తుంది. ముడి పదార్థం అంటే బియ్యం. ఇలాగా ఈ పోషకాల్లో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కలిగి ఉన్నాయా అంటే ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వులు, విటమిన్స్ అవన్నీ పోషకాలు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉన్నాయో లేదో మనం పరీక్షించుకోవచ్చు అనమాట. ఎలాగా అంటే ఇతర పోషకాల కోసం చేసే పరీక్షతో పోలిస్తే, అంటే వేరే వాటితో చాలా ఉంటాయి కదండి, అంటే కొవ్వుల కోసం చేసే పరీక్ష, అలాగే వేరే దానికోసం చేసే పరీక్ష, వాటితో పోలిస్తే పిండి పదార్థాలు, స్టార్చ్, అలాగే మాంసకృతులు. మాంసకృతులు అంటే ఏంటి? పిండి పదార్థము, మాంసకృతులు అంటే ప్రోటీన్స్ అనమాట. కొవ్వుల ఉనికిని పరీక్షించడం చాలా సులభం. ఇతర పోషకాల కోసం చేసే పరీక్షలో ఇతర అంటే విటమిన్స్ కోసం కానీ ఖనిజ లవణాలు వీటి కోసం చేసే పరీక్ష, అవి ఉన్నాయా లేదా ఫుడ్లో అని చేసే పరీక్షతో పోలిస్తే ఏది ఈజీ అంటున్నారు ఇక్కడ? పిండి పదార్థం కోసం చేసే పరీక్ష అనేది ఈజీ. మాంసకృతుల కోసం ఆర్ కొవ్వుల కోసం వీటి ఉనికి ఫుడ్ ఐటెంలో ఉందా లేదా అనేది పరీక్షించడం అనేది చాలా సులభం అని ఇక్కడ వివరిస్తున్నారు. మనం ఈ పరీక్షను చేసి దీంట్లో పరిశీలించి నమోదు చేద్దామని ఇక్కడ ఒక పట్టికని మనకి ఇవ్వటం అనేది జరిగిందనమాట. సో ఈ పరీక్ష నిర్వహించడానికి ఏం కావాలి మనకి? Iodine, copper, copper sulphate, caustic soda, sodium hydroxide ద్రావణాలు అవసరం. ఈ పరీక్ష నిర్వహించడానికి మనకి ఏం కావాలండి? మొదటిగా అయోడిన్ కావాలి, తర్వాత కాపర్ సల్ఫేట్ కావాలి, కాస్టిక్ సోడా కావాలి. అంటే కాస్టిక్ సోడా అన్నా సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణం అన్నా ఒకటే అవసరం అవుతాయి అన్నమాట. మీకు కొన్ని పరీక్ష నాళికలు, డ్రాపర్లు కూడా అవసరమవుతాయి. మనకి కొన్నిసార్లు ఏం కావాలి? కొన్ని పరీక్ష నాళికలు, టెస్ట్ ట్యూబ్స్, అలాగే డ్రాపర్స్ కూడా అవసరమవుతాయని ఇక్కడ చెప్తున్నారనమాట. వండిన ఆహార పదార్థాలతో పాటు ముడి పదార్థాలపై కూడా ఈ పరీక్షలను ప్రయత్నించండి. సో ఏదైతే వండామో, ఫర్ ఎగ్జాంపుల్ మనం వండిన అన్నాన్ని తీసుకొని ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ టెస్ట్ అంటే పిండి పదార్థ ఉనికిని మనం చేసే చేసినప్పుడు, పరీక్ష చేసినప్పుడు, అలాగే వాటి మీద మాత్రమే కాకుండా ఈ ముడి పదార్థాలైన బియ్యం మీద కూడా ఈ పరీక్షలను ప్రయత్నించమని చెప్తున్నారు. మీకు ఈ పరీక్షల పరిశీలనను నమోదు చేయటానికి ఉపయోగపడుతుంది. ఈ పరీక్షల పరిశీలన నమోదు చేయటానికి ఉపయోగపడుతుంది. ఏం ఉపయోగపడుతుంది? ఇక్కడ ఒక పట్టిక ఇచ్చారు కదా, ఆ పట్టిక అనేది ఈ పరీక్షల యొక్క పరిశీలన నమోదు చేయడానికి వాళ్ళకి యూజ్ అవుతుంది అంటున్నారు. అయితే ఆ పట్టికలో ఏంటంటే కొన్ని ఆహార పదార్థాలు ఇచ్చారనమాట. వీరు వీటితో లేదా అందుబాటులో ఉన్న ఏ ఇతర ఆహార పదార్థంతోనైనా ఈ పరీక్షలు నిర్వహించవచ్చు. సో మన దగ్గర ఉన్న ఆహార పదార్థాలతో అయినా పిండి పదార్థం చేయవచ్చు, లేదా వేరే వాటితో అయినా కూడా ఆహార పదార్థాలతో ఈ పరీక్ష నిర్వహించ వేరే వాటితో కూడా ఈ పరీక్ష నిర్వహించవచ్చు అని చెప్తున్నారు. ఈ పరీక్షలను జాగ్రత్తగా చేయండి. ఏ రసాయనాలు తినటానికి లేదా రుచి చూడటానికి. సో ఇవన్నీ కూడా ఏంటంటే జాగ్రత్తగా చేయాలి. ఏ ప ఈ పరీక్షను జాగ్రత్తగా చేయండి. ఏ రసాయనాలు తినటానికి లేదా రుచి చూడటానికి ప్రయత్నించవద్దు. ఎందుకని మనం చేసేది ఏంటంటే ప్రయోగం. అక్కడ కొన్ని కెమికల్స్ మనం అటు ఇటు తిప్పే క్రమంలో కొన్ని కెమికల్స్ అనేవి వాటి మీద పడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి రుచి చూడకూడదు, వాటిని తినటానికి ప్రయత్నించకూడదు అంటున్నారు. ఒకవేళ ఈ పరీక్షలు నిర్వహించటానికి అవసరమైన రసాయనాలు అందుబాటులో లేకుంటే పట్టికలో ఇచ్చిన విధంగా మన టీచర్కి అంటే క్లాస్లో పిల్లలతో నిర్వహిస్తుంటే మనం ఏం చేయాలి, వాటిని సిద్ధం చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
వివిధ ఆహార పదార్థాల్లో పిండి పదార్థాలు ఉన్నాయో లేదో తెలుసుకోవటం ద్వారా ఏంటంటే ఈ పరీక్ష నిర్వహించడం ప్రారంభిద్దాం. ఇక్కడ ఒక పరీక్ష ఇచ్చారు, అది దేనికోసం? ఆహారంలో పిండి పదార్థం స్టార్చ్ ఉందా లేదా అని తెలుసుకోవటానికి ద్వారా ఈ పరీక్ష నిర్వహించడం ప్రారంభిద్దాం అంటున్నారు. పిండి పదార్థాలు అనేక రకాలు ఉంటాయి. పిండి పదార్థాలు చాలా ఉంటాయి అన్నమాట. మన ఆహారంలో ప్రధానంగా పిండి పదార్థాలు అనేక రకాలు ఉంటాయి. అంటే పిండి పదార్థం అంటే ఒకటే కాదు, దాంట్లో చాలా రకాలు అనేవి ఉంటాయి. అంటే ఓవరాల్గా కార్బోహైడ్రేట్స్ని పిండి పదార్థాలు అంటాం, కానీ ఆ కార్బోహైడ్రేట్స్లో కూడా రకాలు అనేవి ఉంటాయని ఇక్కడ చెప్తున్నాం. పిండి పదార్థాలు అనేక రకాలు ఉంటాయి. మన ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్స్, మన ఆహారంలో ముందుగా ఉండేవి ఏంటండి? కార్బోహైడ్రేట్స్, స్టార్చ్, చక్కెరల రూపంలో ఉంటాయి. సో అయితే పిండి పదార్థం అంటే కార్బోహైడ్రేట్స్ రూపంలో ఉంటుంది, స్టార్చ్ రూపంలో ఉంటుంది, చక్కెరల రూపంలో ఉంటుందని చెప్తున్నారు. ఆహార పదార్థాలు స్టార్చ్ కలిగి ఉంది లేనిది మనం సులభంగా పరీక్షించవచ్చు. ఫుడ్లో స్టార్చ్ అనేది, పిండి పదార్థం అనేది ఉంది లేదు అనేది సులభంగా పరీక్షించవచ్చు అని ఇక్కడ చెప్తున్నారనమాట. ఒక పరీక్ష నాళికలో ఇక్కడ ఏంటంటే ఒక పరీక్ష నాళికలో సగం నీటిని తీసుకొని దానిలో టింక్చర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలపడం ద్వారా సజల అయోడిన్ ద్రావణాన్ని తయారు చేయవచ్చు. ఒక పరీక్ష నాళికలో ఏం చేయాలి? సగం నీటిని తీసుకోవాలన్నమాట. సగం వరకు నీటిని ఏం చేయాలి? తీసుకోవాలి. దేంట్లో? ఒక పరీక్ష నాళికలో. దానిలో ఏంటి? టింక్చర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలపడం ద్వారా సజల అయోడిన్ ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే మనం ఏం చేయాలి? డైల్యూటెడ్ అయోడిన్ సొల్యూషన్ని పక్కన చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు గ్రాముల కాపర్ సల్ఫేట్ను వంద మిల్లీలీటర్ నీటితో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. ఇలా ద్రావణాలన్నింటినీ మనం కలిపి పక్కన పెట్టుకోవచ్చు, అంటే చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు అని ఇక్కడ మనకి చెప్తున్నారు. రెండు గ్రాముల కాపర్ సల్ఫేట్ను వంద మిల్లీలీటర్ నీటితో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణం వస్తుంది. అంటే మనం వంద మిల్లీలీటర్ నీటిలో కరిగించాలంటే ఎంత కాపర్ సల్ఫేట్ తీసుకోవాలి? రెండు గ్రాముల కాపర్ సల్ఫేట్ తీసుకోవాలి. అలాగే రెండు గ్రాముల కాపర్ సల్ఫేట్ను ఎన్ని మిల్లీలీటర్ నీటిలో కల్పించడం కరిగించడం ద్వారా, ఎన్ని మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణం వస్తుంది? వంద మిల్లీలీటర్లలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణం అనేది మనకి తయారు చేసుకోవటం కుదురుతుంది అని చెప్తున్నారు. అలాగే వంద గ్రాముల కాస్టిక్ సోడాను వంద మిల్లీలీటర్ల నీటితో కరిగించడం ద్వారా అవసరమైన కాస్టిక్ సోడా ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఏం చేస్తున్నారు? వంద గ్రాముల కాస్టిక్ సోడా వంద మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాస్టిక్ సోడా ద్రావణాన్ని మనం తయారు చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
సో ఇలాగా మనకు కావాల్సిన ద్రావణాలన్నింటినీ అంటే ఈ పిండి పదార్థాలు కానీ ఇవన్నీ ఈ పోషకాలను ఫుడ్లో ఉన్నాయో లేదో మనం కనుక్కోవటానికి చేసే పరీక్షకు కావాల్సిన ద్రావణాలన్నింటినీ మనం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే యాక్టివిటీ ఇచ్చారనమాట. పిండి పదార్థం కోసం పరీక్ష, పిండి పదార్థం కోసం పరీక్ష. కొద్ది పరిమాణంలో ఏంటంటే ఆహార పదార్థం లేదా ముడి పదార్థాలను తీసుకోవాలి. కొంచెం ఏం చేయాలి, ఆహార పదార్థాన్ని కానీ ఏదైనా ముడి పదార్థాన్ని కానీ తీసుకొని దానిపైన ఏం చేయమంటున్నారు, రెండు నుంచి మూడు చుక్కల సజల హైడ్రో అయోడిన్ ద్రావణం మనం చేసుకున్నాం కదండి, ఆ అయోడిన్ ద్రావణాన్ని వేయమంటున్నారు. అప్పుడేంటి, ఆహార పదార్థం యొక్క రంగులో మార్పు ఉండటం మనం గమనించవచ్చు. ఇన్ కేస్ ఆ ఫుడ్ అనేది నీలి నలుపు బ్లూ బ్లాక్గా మారింది అంటే ఆ నీలి నలుపు రంగు అనేది ఆ పదార్థం స్టార్చ్ అంటే పిండి పదార్థం ఉనికిని సూచిస్తుంది అని మనం గుర్తించాలి. అది పిండి పదార్థం ఉందా లేదా అని ఫుడ్ ఐటెంలో పరీక్షించే విధానం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పరీక్షను ఇతర ఆహార పదార్థాలపై కూడా చేసి వాటిలో స్టార్చ్ ఉందో లేదో తెలుసుకోవచ్చు. ఇదే దాన్ని మనం ఏం చేయొచ్చు, వేరే ఆహార పదార్థాలపై కూడా చేసి దాంట్లో స్టార్చ్ ఉందా లేదా అనేది కూడా తెలుసుకొని అలాగే మనకిచ్చిన టేబుల్లో వాటిని పరిశీలనను మనం పరిశీలించిన అంటే ప్రయోగంలో పరిశీలించిన దాన్ని నమోదు చేసుకోవాలని చెప్తున్నారు. నెక్స్ట్ ప్రోటీన్ కోసం పరీక్ష. ఇప్పుడు మనం పిండి పదార్థ పరీక్ష అయిపోయింది కదండి, ఇప్పుడు ప్రోటీన్ కోసం పరీక్ష. పరీక్ష ఈ ప్రోటీన్ పరీక్ష కోసం ఏం చేయాలి, కొద్ది మొత్తంలో ఆహార పదార్థాన్ని తీసుకోవాలి. చాలా తక్కువ ఆహార పదార్థాన్ని తీసుకోవాలి అంటున్నారు. ఆహార పదార్థ ఘన పరిమాణం అయితే దాన్ని ముద్దగా చేయండి లేదా పొడిగా నూరండి. గట్టిగా ఉందనుకోండి దాన్ని ముద్దగా చేయాలి లేదా నూరి పక్కన పెట్టాలి పొడిగా అని చెప్తున్నారు. కొద్ది మొత్తంలో ఆహార పదార్థాన్ని తీసుకొని మెత్తగా చేయండి. కొంచెం ఆహార పదార్థాన్ని తీసుకొని ఏం చేయాలి, మెత్తగా చేయాలి. దానిలో ఏం చేయమంటున్నారు, కొంత భాగం ఒక శుభ్రమైన పరీక్ష టెస్ట్ ట్యూబ్స్ తీసుకున్నాం కదా ముందే, దాంట్లో ఉంచాలి అని చెప్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి, ఏదైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఏం చేసుకున్నాం, పది చుక్కల నీరుని పరీక్షణాళికలో బాగా కదపండి. అంటే వాటర్ని కూడా ముందుగా మనం పరీక్షణాళికలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పరీక్షణాళికలో ఏదైతే మనం కొంత భాగం మెత్తగా నూరిన పదార్థం ఏదైతే ఉందో దాన్ని తీసుకున్నాక ఈ పది చుక్కలు ఆర్ టెస్ట్ ట్యూబ్లో అయినా తీసుకోవచ్చు ఆర్ విడిగా అయినా మనం పది చుక్కలు నీటిని కలిపి పరీక్షణాళికను బాగా ఏం చేయాలంటే కదపాలి. ఇప్పుడు ఏంటంటే ఒక డ్రాపర్ను ఉపయోగించి రెండు చుక్కలు ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న కాపర్ సల్ఫేట్ ద్రావణం అలాగే పది చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని పరీక్షణాళికలో వేయాలి అని చెప్తున్నారు. సో పరీక్షణాళికని ఇప్పుడు ఏం చేయాలి, బాగా దాన్ని బాగా షేక్ చేయాలి. ఇది ప్రోటీన్ కోసం చేసే పరీక్ష అన్నమాట. తర్వాత ఏం చేయాలి, కొన్ని నిమిషాలు ఏం చేయాలి, కదపకుండా ఒక స్టాండ్ అయితే ఏదైతే ఉందో దాంట్లో ఉంచేయాలన్నమాట. అప్పుడు మనం ఏం చూస్తాం, పరీక్షణాళికలో పదార్థం ఎలా ఏ రంగులోకి మారింది, ఊదా రంగులోకి మారటం అనేది మనం గమనిస్తామన్నమాట. మారిందా ఊదా రంగు రంగు ఆహారంలో ప్రోటీన్ ఉనికిని సూచిస్తుంది. ఊదా రంగు ఏదైనా సూచిస్తుంది? ఆహారంలో ప్రోటీన్ యొక్క ఉనికిని సూచిస్తుంది. ఇప్పుడు మీరు ఈ పరీక్షను ఇతర పదార్థాలపై చేయండి. వేరే పరీక్ష వేరే వాటిలో కూడా ఉందా లేదా ప్రోటీన్స్ అనేవి కూడా దాని గురించి మనం చేయొచ్చు. అయితే ఇక్కడ మనకు టేబుల్ ఇచ్చారు కదండి, కొన్ని ఆహార పదార్థాలు ఉండే పోషకాలు. సో ఈ టేబులర్ ఫామ్ గురించి వీటి మీద కూడా మనం చేసి ఇక్కడ నమోదు చేయొచ్చు అని కూడా అడుగుతున్నారు. నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే కొవ్వుల కోసం పరీక్ష అనే దాంట్లో చూద్దాం. నెక్స్ట్ క్లాస్లో కొవ్వులు అంటే ఫుడ్ ఐటెంలో కొవ్వులు ఫ్యాట్స్ ఉన్నాయా లేవా అనేది ఎలా పరీక్షించారో అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం నెక్స్ట్ క్లాస్లో జరుగుతుందనమాట. Thank you.